ఎన్నికలైనాక చెప్పాడు, 5 సంవత్సరాలు కళ్ళు మూసుకోండి అయిపోతుంది, మళ్ళీ మనమే వస్తామని. జీవితాంతం మీరు కళ్ళు మూసుకొని ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు, జీవితాంతం మీరు కళ్ళు మూసుకొనే ఉండాలి. మొన్న మాట్లాడుతూ అన్నాడు తిరుమల విషయంలో, ఏం హిందుత్వం అని అడిగాడు మిత్రులారా. What secular country అంట. అయ్యా, మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళ నాయన నాయనల దగ్గర నుంచి ఇదే సాంప్రదాయం జరుగుతుందయ్యా. నువ్వు ఆలయానికి రావాలంటే మా సాంప్రదాయం పాటించాలి మిత్రులారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు కేవలం 5 ఏళ్ల కాలంలో ఏ రోజైనా దంపతులతో వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించావా? 5 సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వెంకటేశ్వర స్వామి సెట్టుని ఇంకా నువ్వు ఇంట్లో ఇచ్చుకున్నావు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. 5 సంవత్సరాల కాలంలో ఏ రోజైనా వచ్చావు నువ్వు? హిందూ ధర్మం మీద కానీ, హిందూ ఆలయాల మీద కానీ, హిందూ మత విశ్వాసాల మీద కానీ నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయ్యప్ప స్వామికి ఎవరినా 9 సార్లు మాలేస్తే గురుస్వామి అంటారు. ఈయన కొత్త పేరు పెట్టారు సూపర్ స్వామి అని. సూపర్ స్వాములు ఉండరయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ మార్గ సూపర్ సీఎంలు, గాల్లో తిరిగే సీఎంలు హిందూ మతంలో హిందూ ఇంట్లో ఉండరు. అంటే ఏ విధంగా వారికి అవగాహన ఉందని చెప్తున్నా మిత్రులారా. సూపర్ స్వాములు ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు, కేవలం గురుస్వాములు ఉంటారు. ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనైనా సపరేట్ కళ్ళ ఏదన్నా ఒక రాష్ట్రం పెట్టుకొని ఉంటే ఆ కళ్ళల రాజ్యానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఇంకా రాసి పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో, వైసీపీ హిస్టరీలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో గెలిచే అవకాశమే లేదు. ఇదేదో మేము అహంకారంతో మాట్లాడుతున్నాం అనుకోవద్దండి మీడియా మిత్రులారు. వాళ్ళు మీరు అనుకోవచ్చు 40% ఉంది కదా అని, 4% పడిపోయింది ఇప్పటికే. ఏ రోజైతే వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారో, వెంకటేశ్వర స్వామి సరఫరా అయితే ఉంటే నెయ్యిలో కల్తీ అయిందనుకున్నారో, ఈరోజు 40% నుంచి 4% పడిపోయారు వాళ్ళు. ఓన్లీ 4%. ఆ 4% 0.4 అయ్యేదానికి ఇంకో తొందరలోనే ఉంది. కాబట్టి కళల ముఖ్యమంత్రిగా మేము ఇంకా మా గేట్లు ఎత్తలేదు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మా గేట్లు కానీ ఎత్తే మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది మిత్రులారా. చాలామంది నాతో కూడా మాట్లాడుతున్నారు, చాలామంది వైసీపీ నాయకులు మాతో కూడా సంప్రదింపులు జరుగుతున్నారు. అన్నా మేము ఈ రాక్షసుడితో ఏగలేము, ఇదే ఈ రాక్షసుడితో ఏగలేము, ఒక్కరోజు కూడా మాకు మా మంచి మా చెడ్డ అసలు అసెంబ్లీలో ఉన్నటువంటి సమస్యల గురించి కూడా పోతే కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, కాబట్టి మమ్మల్ని మీరు తీసుకోండి అని చెప్పి అడుగుతున్నారు మిత్రులారా. కానీ భారతీయ జనతా పార్టీ ఇంకా మేము గేట్లు ఓపెన్ చేయలేదు. గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ మారిగా వస్తుంది, నువ్వు మాత్రం మిగిలిపోతావు. ఫ్లడ్ మారి అంటే నీ పక్కన ఉన్నారనుకుంటున్నావు, కానీ కేవలం కొద్ది రోజులు నీ కళ్ళలో ఆనందం చూసేదానికి వాళ్ళు పక్కన ఉన్నారు తప్ప రాబో రోజుల్లో నీకు కన్నీళ్ళే మిగులుతాయని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీని హెచ్చరిస్తాను.